మానస టీవీకి స్వాగతం. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా తాండూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో సబ్ కలెక్టర్ ఉమాశంకర్ స్థానిక నాయకులతో కలిసి పాల్గొన్న తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరు అనేది స్వాతంత్ర భారతదేశం నుండి గణతంత్ర భారతదేశంగా ఆవిర్భవించిన రోజు. ప్రపంచంలోనే భారతదేశం అత్యంత గొప్ప దేశంతో పాటు అత్యధిక వనరులు కలిగిన దేశం భారతదేశం. ప్రపంచంలోని అన్ని దేశాలు మన భారతదేశం వైపు చూడాలంటే దానికి నేటితరం విద్యార్థులు, యువత కృషి చేయాల్సి అవసరం ఉంది. మన దేశానికి గొప్ప సంపద ఏదైనా ఉందా అంటే తరగతి గదుల్లో ఉన్న విద్యార్థుల భవిష్యత్తులోనే ఉంది అని విద్యార్థులకు వివరించారు.
నువ్వు పొడుగున్నావు కదా కొంచెం డౌన్గా.
అంతేనా?
Salute, nation begin. దయచేసి గ్యాప్ మెయింటైన్ చేయండి. చాలా ఆనందదాయకమైన విషయం సార్. గవర్నమెంట్ స్కూల్స్ కూడా, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ తాండూరు సబ్ కలెక్టర్ గారు గౌరవనీయులు ఉమా ఫాలో అప్ కావాలి సార్. కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు ముందుకు రావాలి. మార్చ్ ఫాస్ట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఇక్కడ.
To take first. I congratulate you all on the seventy-sixth, seventy-sixth Republic Day. This day is historically important for India and for all of us. Why? Because this is the day where our Constitution came into force. This was the day when the provisions of the Constitution, the articles of the Constitution came into force, and since then we have been following each and every part, the philosophy, the principles of the Constitution. Why the Constitution is important is also an important thing to know. The Constitution is important, appointed by the governor. governor. The state laws are framed by the Legislative Assembly of the state. Central laws are framed by the Parliament of the India. You might be thinking these all institutions or person are important. However, it is not like that.
తెలియజేసే ఆర్టికల్స్ టూ ట్వంటీ సిక్స్ లాంటివి కాకుండా అందులో ప్రజలు నిర్వర్తించాల్సిన బాధ్యతలు కూడా ఉన్నాయి. బాధ్యతలు నిర్వ నిర్వర్తించకుండా హక్కుల్ని ప్రశ్నించిన హక్కుల్ని కావాలని కోరుకోవడం కరెక్ట్ కాదు. ప్రతి పౌరుడు, ప్రతి విద్యార్థి కూడా తమ బాధ్యతల్ని వీటిని సద్వినియోగపరుచుకొని మీరు గొప్ప పౌరులుగా, గొప్ప నాయకులుగా, గొప్ప వ్యక్తిగా మీరు మారాలి. మన దేశానికి, మన కుటుంబానికి, మన గ్రామానికి పేరు తీసుకురావాలని చెప్పి ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికి కోరుకుంటూ ఈ అవకాశం.
మీకంతా కూడా దశ దిశ నిర్మించుకోవడానికి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పినాం. ఎలక్షన్స్ కొద్ది ముందు జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి దాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకొని నేను యువతకు ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఖచ్చితంగా ఒక గోల్ రీచ్ కావాలంటే తప్పకుండా మీరు ఒక నిర్ణయించుకోవాలా. మీరు ఒక డాక్టర్ కావాలా, ఏది కావాలన్నా కానీ మీరు ఇప్పటి నుంచి ఒకటి ఇచ్చేసుకొని ఖచ్చితంగా మంచి గోల్లో సక్సెస్ కావాలని చెప్పి కూడా సక్సెస్ అయ్యి మీ గ్రామానికి కానివ్వండి, మీ తల్లిదండ్రులకి కానివ్వండి, ఉపాధ్యాయులకి కానివ్వండి, మంచి పేరు తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీకు అందరు కూడా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా స్పోర్ట్స్కు ఒక మంచి ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి చాలా మటుకు స్కూల్స్లో కూతుంటే నన్ను అడిగారు. దాదాపు పది ఇరవై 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 రెండు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఒక టోర్నమెంట్స్ పెట్టలేరు కాన్స్టిట్యున్సీ లెవెల్ అని చెప్పి అడిగినప్పుడు నేనే బిఎంఆర్ కప్ అని చెప్పి లాస్ట్ మంత్ పెడితే చాలా బ్రహ్మాండంగా నేను సక్సెస్ అయింది. నెక్స్ట్ ఇయర్ కూడా తప్పకుండా ఇంతకుముందు గౌతమ్ స్కూల్లో మొన్న మా స్కూల్లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇదే కాలేజ్ గ్రౌండ్ లోనే పెట్టి మీ అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా ఖచ్చితంగా మిమ్మల్ని చేసి ఒక మంచి స్పోర్ట్స్ స్పిరిట్ వచ్చే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.